ఉపయోగించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఈరోజు ఏమేమో మాట్లాడతారు మీ కార్యకర్త. వైసీపీ కథ అయిపోయింది, ఇంకా లాస్ట్ వైసీపీ భవిష్యత్తు లేదు. ఇంకా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు, మరి నాలుగోసారి మరి లోకేష్ తర్వాత లోకేష్ ఈ రాష్ట్రానికి ముందుండి ఈ రాష్ట్రం ఎప్పుడు గెలవలేని నియోజకవర్గం అది. మీడియా మిత్రులకు నమస్కారం. పన్నెండో తారీఖు ఆంధ్రప్రదేశ్ కడప డిస్టిక్ పులివెందులలో పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో, తర్వాత ఒంటిమిట్టు జెడ్పీటీసీ ఎలక్షన్లో ఆ రోజు ప్రజలు కడప డిస్టిక్లో పులివెందుల ప్రజలు నిజంగా నా మాకి ఈరోజు స్వాతంత్రం వచ్చింది. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు స్వాతంత్రం వచ్చినా మా స్వత స్వచ్ఛందంగా ఎప్పుడు మేము ఓటేయలేదు. ఈరోజు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు పుణ్యాన నారా లోకేష్ ఈ రాష్ట్రానికి నారా లోకేష్ భావి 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 సీఎం ఆయన ఆయన ఈరోజు ఒక నిలబెట్టుకున్న భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి నలభై భవిష్యత్తు నలభై నలభై ఏళ్ళు పార్టీకి ఇంకా డోకలేదని నిరూపించుకున్నాడు నారా లోకేష్ గారు. ఎందుకంటే ఈరోజు నలభై ఏళ్ళ నుంచి ఆ పులివెందులో ఇంతవరకు ఎవరు గెలలేదు, ఓటు వేయలేదు. అంత భయమత చేసి ప్రజలు మొబ్బెపెట్టి ప్రజలు ఓటు నామినేట్ చేయకుండా ప్రజలు అంత ఇబ్బంది పెట్టిన ఈ రాజశేఖర్ వంశానికి చమర చమర గీతం స్టార్ట్ అయింది. ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి పిచ్చెక్కి ఏమేమో మాట్లాడుతున్నాడు. నిన్న ఓడిపోతాను తెలిసి చంద్రబాబు మీద ఇంకా విమర్శలు చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి నీవు యువకుడు కరెక్టే, యువక యువస్థానంలో ఉండి మాట్లాడు తప్ప డెబ్బై ఐదేళ్ళు ఇంత కష్టపడి ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీలు కానీ, ప్రజల కోసం ఉద్యోగాలు కానీ, ప్రజల ప్రజల శ్రేయస్సు కోసం ఈ రాష్ట్రానికి పోరాడుతుంటే అవ్వా తాత శ్రీరామ చంద్ర వయసులో కూర్చున్న వయసులో చంద్రబాబు అంతా ఇయాగా మాట్లాడుతున్నాడు. ఈరోజు ఆ టైపులో ఉన్నాడు అతన్ని. నువ్వేం చేశావు? ఐదేళ్ళు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చారు ప్రజలు, నీకు అవకాశం నిరూపణ చేసుకున్నావు నువ్వు. ఆ రోజు ఒక్క అవకాశం అయింది, ఒక్క అవకాశం ఏంటంటే ప్రజల్లో అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఇరవై ఏళ్ళు వెనక్కి దొబ్బినావు నువ్వు. మూడు రాజధానులు మూడు రాజధానులు ఎక్కడ కట్టావు? ఒక రాజధాని కట్టావా? ఈరోజు మన విజయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం రోజు పద్దెనిమిది పద్దెనిమిది గంటలకు పనిచేస్తున్నాడు. అది చూడు ఫస్ట్, ఆయన ముసలోడు యువకుడు ఆలోచన ఫస్ట్ నీవు అతన్ని. ఈరోజు నువ్వు నలభై ఏళ్ళు యువకుడు కదా, నువ్వు చేసింది ఏమి ఈ రాష్ట్రానికి? నీ కేసుల కోసం నీవు జైల్లో పడకూడదు, నా కేసులు మాఫీ చేయను వంగి వంగి సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ సార్ దగ్గర కేసులు మాఫీ కోసం ఢిల్లీ తిరిగా తప్ప ఈ రాష్ట్రానికి కోసం ఎప్పుడు నీవు ఒక పని చేయలేదు. ప్రజలు అంత ఈజీగా నిన్న నమ్మలేదు. ఈరోజు నిన్న నీకు బుద్ధి చెప్పారు పులివెందుల్లో. ఎందుకంటే ఇంత కష్టపడి నాయకుడు మాకు చంద్రబాబు కావాలి ఈ రాష్ట్రానికి, ఇంత మంచి ప్రభుత్వం కావాలా, ఈ జగన్మోహన్ తప్పు చేశాం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసి, ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేసి తప్పు చేశాం. రాబోయే రోజుల్లో మా యువ నాయకుడు లోకేష్ కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. ఎందుకంటే నువ్వు ఎన్నో ఆ రోజు ఎంతో ఏసగా మాట్లాడావు, you not one seventy five అన్నావు. ఈరోజు ఎక్కడ పోయింది ఇది? నీ పులివెందులే పోయింది వన్ సెవెంటీ ఫైవ్. నూట యాభై ఒక సీట్ ఇస్తే నువ్వు లాస్ట్గా పదకొండు నిలబడిపోయినావు. ఆలోచించేయి, మాట్లాడేది కాదు, ప్రజల కోసం చాలా నీట్గా మాట్లాడు. నోరు ఉందని ఎట్టట్లో మాట్లాడొద్దు. నువ్వు ఆ రోజు నీ మంత్రులకి, మీ మంత్రులు నోరు చేరారు, నీవు నోరు ఏ విధంగా మాట్లాడావు. ఇలా ఇది ఆలోచన ఎందుకు చేయడం లేదు? నువ్వు రాష్ట్ర ప్రజల కోసం ఏ రోజున్నా మాట్లాడావా? రాష్ట్ర ప్రజల కోసం ఏమన్నా డెవలప్ కోసం, యువత కోసం ఏమన్నా ఆలోచించావా? ఈరోజు మెగా డిఎస్ కింద పదహారు వేల మూడు వందల అరవై ఏడు పోస్టులు ఇచ్చాం. త్వరలో నాలుగైదు వార పది రోజుల్లో వాళ్ళు ఉద్యోగ జాయిన్ అవుతున్నారు. నువ్వు ప్రతి సంవత్సరం job calendar calendar job calendar ఏ రోజున ఒక ఉద్యోగం ఇచ్చావా నువ్వు? ఓకే, ఈరోజు చూడండి, మీ నియోజకవర్గంలో నీకు గాలి ప్రజలు. ఎక్కడ రిగ్గింగ్ జరిగిందా? మీరు ప్రజ వైసీపీ మాట్లాడుతున్నారు, ఏ రిగ్గింగ్ చేశారు. ఎక్కడ మీ సాక్షి మీడియా ఉంది, సాక్షి మీడియా ఉంది కదా మీది, సాక్షి మీడియా చూపించండి రిగ్గింగ్ చేసింది ఎక్కడ ఉంది కదా. ప్రజలు స్వచ్ఛందంగా ఓటని చెప్పాము, స్వచ్ఛందంగా మా పార్టీ పరంగా అడిగాము మేము. అదే నియంత పాలన. ఆ రోజు నీ కుప్పంలో ఓడిపోతే ఓడిపోతే మీ దగ్గర రిగ్గింగ్ చేయలేదు మేము, భయం ప్రజల్ని భయ భయం చేయలేము మేము. మీరు భయం చేస్తున్నారు. మీకోసం కొంతమంది పరిగెత్తిపోయినారు, నియోజకవర్గం విడిచిపోయినారు. మీరు ఆ రకంగా ఎవరినైనా బెదిరించింది చెప్పండి. మీ మీడియా ఉంది కదా, రోజు అదే రాస్తారు కదా మీరు, మీ పార్టీ కోసం రాస్తారు కదా, మీ మీడియా ఉంది కదా, చూపించండి.
ఈ రాష్ట్రానికి ప్రజలు మంచి బుద్ధి చెప్పారు. ఈ రాష్ట్ర మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం కోసం ఈ రాష్ట్ర మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి పనిచేస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రం ఎందుకు ప్రజలు మంచి నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్రాన్ని చంద్ర ముఖ్యమంత్రి చేశారు తెలుసుకొని, లేకుంటే ఇరవై ఏళ్ళు వెనకపోయేవాళ్ళు మేము. ప్రజలు ఇప్పుడైనా ఆలోచన చేసుకోండి, ఈ జగన్మోహన్ రెడ్డి కొట్టల మాటలు నమ్మొద్దండి, వైసీపీ వాళ్ళ మాట నమ్మొద్దండి. కొన్ని సమస్య కొన్ని వర్కులు స్లో కావచ్చు, కావడం లేదు. ఈ రాష్ట్రానికి ఇబ్బంది, ఆర్థిక ఇబ్బంది ఉంది కావడం లేదు. ఈ ఆర్థిక ఇబ్బందిలో ఆయన చెప్పిన సూపర్ సిక్స్లు నైంటీ పర్సెంట్ అమలు. రేపు మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నాం. తల్లికి వందనం అయిపోయింది, గ్యాస్ అయిపోయింది, పెన్షన్ అయిపోయి ఎక్కిచ్చాం, అన్నా క్యాంటీన్ పూర్తి చేశాం. ఇంకా చాలా ఇంకా ఒకటి రెండు ఉన్న సూపర్ సిక్స్లు అవి కూడా త్వరలో అయిపోతుంది. అన్నదాత సుఖీభవ దాని కింద రైతులకు ఏడు వేలు కూడా డబ్బులు ఇచ్చాము. రాబోయే రోజుల్లో నెల నెల తర్వాత ఈ సెప్టెంబర్ ఆగస్టులో కూడా ఆగస్టు చివరి వరకు ప్రతి రైతులకి రస్తాలు కూడా వేపిస్తుంది నిన్న చెప్పాడు పవన్ కళ్యాణ్ సార్ కూడా. వెనుకబడిన వెనుకబడిన కులాల దగ్గర రస్తాలు కూడా ఎక్కడ నిలబడుతుందని చెప్పాడు మన మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా. ఉచిత బస్సు ఉచిత బస్సు రేపు రేపు రాబోయే రోజుల్లో స్త్రీ స్త్రీ శక్తి కింద రేపు బస్సు స్టార్ట్ చేస్తున్నాం. శ్రీనిధి కింద సెప్టెంబర్లో ఒక ఇంటికి పదిహేను వందలు కూడా ఇస్తున్నాం. పద్దెనిమిది ఏళ్ళు దాటిన అమ్మాయి కానీ అక్క అక్క చెల్లెలకి అందరికీ అరవై ఏళ్ళ లోపల ఉన్న వాళ్ళకి అది పద్దె పదిహేను వందలు ఇస్తున్నాం. అది కూడా సూపర్ సిక్స్ భాగంగా ఉంది. దాన్ని కూడా సార్ చాలా క్లారిటీగా ఉన్నాడు. ఈరోజు ఎక్కడ గలాట లేదు, ప్రజలు స్వచ్ఛందంగా ఎక్కడ ఏమో ఎవరు దౌర్జన్యం లేదు. ఇమ్మీడియట్లీ ఎవరన్నా ఏమన్నా దౌర్జన్యం చేసకపోతే ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేస్తారు పోలీసులు. చట్ట ప్రకారం ఈరోజు చేస్తున్నాం మేము. ఈరోజు ఎవరన్నా అట్లా ఉంటే చెప్పండి, ఇమ్మీడియట్లీ వాళ్ళు అరెస్ట్ చేస్తాం. ఈరోజు ఒక కిరణ్ ఒక ఏళగా మాట్లాడితే భారతీయుడిని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేసి లోపలేసాం. మన తెలుగుదేశం కార్యకర్త ఆ రోజు ఎంత మినిస్టర్, పెద్ద పెద్ద మినిస్టర్లు హేళంగా మాట్లాడితే ఉసునొగ్గు నొక్కుంటూ కూర్చున్నాడు ఈ ముఖ్య ముఖ్యమంత్రి గారు. కాలం ఇట్లే ఉండదు ఎప్పటికీ, కాలాలు మారుతున్నవి, ఉన్నప్పుడు ఉపయోగించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఈరోజు ఏమేమి మాట్లాడతారు మీ కార్యకర్త? వైసీపీ కథ అయిపోయింది, ఇంకా లాస్ట్ వైసీపీ భవిష్యత్తు లేదు. ఇంకా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు, మరి నా ఐదోసారి మరి లోకేష్ తర్వాత లోకేష్ ఈ రాష్ట్రానికి ముందుండి ఈ రాష్ట్రం ఎప్పుడు గెలవలేని నియోజకవర్గం అది పులివెంద కాదు, మంగ మంగళగిరి మంగళగిరి ఎప్పుడు వెళ్ళాను నియోజకవర్గం అది. ఆ నియోజకవర్గంలో తొంభై రెండు వేల మెజారిటీ కల్పించారు గెలిపించారు. పోయినసారి నాలుగు ఐదు వేలతో ఓడిపోతే అదే నియోజకవర్గం నుంచి గెలాలని ఈరోజు పట్టుబట్టిన విక్రమార్కుడు నారా లోకేష్ గారు గారు. మీరు ఆలోచించండి ప్రజలారా, స్వచ్ఛందంగా ఉండండి. ఎవరికి ఇబ్బంది పడు ఎవరిని ఇబ్బంది మీకు ఇబ్బంది పడితే ఇమ్మీడియట్గా ఫోన్ చేసేయండి. ఎవరు దౌర్జన్యం ఉండదు. వైఎస్ఆర్ లాగా అక్క భూ అక్రమం ఉండవు. ఎవరు ఆస్తి వాళ్ళు కాపాడుకోండి, తప్పేం లేదు. పోయినసారి ఎంత భయం, కొంతమంది చాలా మంది వేరే దగ్గర ఆస్తులు మా ఆస్తి ఉంటుందో లేదని అడిగిన రేటుకి అమ్ముకొని పోయినారు చాలా మంది. ఆ చరిత్ర ఆందోళన కూడా ఉంది. అది ఈరోజు నిర్భయంగా ఎవరైనా ఏమైనా దౌర్జన్యం చేసకపోతే ఇమ్మీడియట్లు ఎవరైనా కానీ కరెక్ట్ కరెక్టే వాడు ఎవరైనా కానీ పార్టీ ఆ ఈ మూడు పార్టీలు ఎవరైనా కానీ లోపల నేను ఆర్డర్ చేస్తాను మన సీఎం ముఖ్యమంత్రి గారు. ఇదే ప్రకారం ప్రజలకు రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లు కూడా అఖండ మెజారిటీ కల్పిస్తారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలుస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం. నా పేరు మానవి దేవేంద్రప్ప, రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్.